నమస్తే, MTV telugu digital media. ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు ప్రచారానికి సిద్ధంగా ఉన్నాయి. ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు సిద్ధం సభలు పెట్టి పార్టీ కేడర్లో ఒక కొత్త జోషి నింపారు. భీమిలి, దెందులూరు, రాప్తాడు, అద్దంకి లక్షల సంఖ్యలో కేడర్ రావటం, ఇసుకేస్తే రాళ్ళంత జనం కిక్కిరిసిపోయిన వందల ఎకరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలు నిర్వహించారు. ఈ నెల పదహారు నుండి క్షేత్రస్థాయిలో ప్రచారానికి జగన్మోహన్ రెడ్డి గారు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇక సిద్ధం సభలు పూర్తయ్యాయి కాబట్టి ప్రచార రథంపై ప్రచారానికి సిద్ధమవుతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నెల పదహారున ఉత్తరాంధ్ర జిల్లాలో మూడు జిల్లాలు కలిపి ఉత్తరాంధ్రలో భారీ బహిరంగ సభ నిర్వహించడానికి ఎన్నికల బహిరంగ సభ, ఎన్నికల శంఖారావ సభ అనాలి, నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చురుగ్గా చేసుకుంటున్నారు. మరి పదహారు నుంచి బస్సు యాత్ర, అదేవిధంగా కోస్తా జిల్లాలు, రాయలసీమ అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద పెద్దగా బహిరంగ సభలు పెట్టి ఎన్నికలలో ప్రజల్ని చైతన్యం తీసుకొచ్చి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలో రావాలనే లక్ష్యంతో ysrcp అడుగులేస్తుంది. మరో విధంగా చెప్పాలంటే మిగిలిన కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తుల కోసం కుస్తీలు పడుతున్నారు తప్ప ప్రచారానికి ఇంకెక్కడ స్టార్ట్ అయినట్లేరు. రా కదలరా కార్యక్రమం చంద్రబాబు గారు అక్కడక్కడ జరిపారు. ఇప్పుడు ఇప్పుడు లోకేష్ గారు శంఖారావం అని చెప్పి జిల్లాలో పర్యటన చేస్తున్నారు. ఓ పక్క నా భువనేశ్వర్ గారు కూడా కొన్ని జిల్లాలో ఆవిడ పర్యటన ఆవిడ చేస్తున్నారు. మరి ysrcp తరఫున ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే మరి అన్ని జిల్లాలో సుడిగాలు పర్యటన చేస్తున్నారు. పదహారు నుండి ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ బహిరంగ సభలతో సభలు, ఎన్నికల ప్రచార సభలు నిర్వహించనున్నారు. ఈ సభల తర్వాత ప్రతి జిల్లాలో ఒక రెండు సభలు జరిగేలా ప్లాన్ చేస్తున్నారు. ఏదేమైనా క్షేత్రస్థాయిలో రెండు వే రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ysrcp ప్రభుత్వం ప్రజలకు ఏం చేసింది, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది, ఎన్ని రకాల సంక్షేమ పథకాలు అందించింది అనేది సూక్ష్మంగా ప్రతి ఎన్నికల బహిరంగ సభలో వివరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారు. మరి ఈ నేపథ్యంలో రేపు పదహారవ తేదీని జరిగే ఎన్నికల సభలో ఇప్పుడు దాకా సిద్ధం సభలు భారీ సక్సెస్ అయ్యి ఎన్నికల సభలు ఎలా ఉంటాయో అనేది రేపు పదహారు తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్న ysrcp ఎన్నికల ప్రచార సభలు నిర్వహణ తీరు ఎలా ఉంటుంది అనేది చూడాలి. మరి ఏదేమైనా ysrcp ఒక అడుగు ముందుకేసి ప్రచారంలో దూసుకుపోతుంది. ప్రజలకు ఇచ్చిన హామీలలో ఇప్పటికే నైంటీ ఎయిట్ పర్సెంట్ పూర్తి చేసాం, మిగిలిన సమస్యలు కూడా పరిష్కరిస్తామంటున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొత్త రకం తరహా మేనిఫెస్టో, ఎవరు ఊహించిన విధంగా చెప్పింది చేసే విధంగా. సహజంగా రాజకీయ పార్టీలు చెప్పింది చేయరు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో చెప్పారు, ఏమైతే చేయగలమో అదే వాగ్దానాల్ని రూపొందించబోతున్నాం అన్నారు. బహుశా మరి ఎలాంటి వాగ్దానాలు ఉంటాయి, ఎలా చేయబోతున్నారు, బహుశా రేపు చేస్తారా, మరి పద్నాలుగు పదిహేను తర్వాత పదిహేడు తర్వాత పదిహేడు టీడీపీ మేనిఫెస్టో కాబట్టి పదిహేడు తర్వాత చేస్తారా రేపు చేస్తారా అనేది క్లారిటీ రావాలి. ఏదేమైనా ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల శంఖారావానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ నెల పదహారు తేదీన ఉత్తరాంధ్ర జిల్లాలో ఎన్నికల శంఖారావం సభలకు శ్రీకారం చుట్టనున్నారు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.